ఈ రోజు ఎక్కడో తిరుమలలో జరిగితే మనం బాధపడుతున్నాం. తిరుమలలో జరిగింది ప్రపంచవ్యాప్తంగా హిందూ బంధువులందరూ బాధపడుతున్నారు. ఇది ఒక్కరోజు పరిణామం కాదు మిత్రులారా, ఇది హైందవుల మీద జరుగుతున్న వెరీ సిస్టమాటిక్ దాడి అంటున్నారు. మన హైందవ సంస్కృతి అంటే మన ఆలయాలు, మన ఆలయాలు వాటికి ప్రతీకలు. మన కల్చర్ కానివ్వండి, మన సంస్కృతి, మన ప్రతిదీ కూడా మన పురాతన నుంచి, అంటే ఎప్పుడో పరంపర, మన పూర్వీకులు ఇచ్చిన పరంపర ఇది. మరి దాని మీద దాడి జరుగుతోంది, హిందువుల ఉనికి మీద దాడి జరుగుతోంది. ఇది ఖచ్చితం. It's systematic destruction of Hinduism and Sanatana Dharma. ఈ రోజు తిరుమల జరుగుతుంది అదే, తిరుమలలో మనం చూస్తుంది అదే, అదే ప్రక్రియ జరుగుతుంది ఇక్కడ. ఈ రోజు మన ఒక లడ్డూలు మారుస్తారు, మన ఒక ప్రసాదాలలో కల్తీ జరుగుతుంది, ఆలయ భూములు కబ్జా చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అయితే 1,00,000 ఎకరాలు కబ్జా అయిందని మనకి ఆర్టీఐ యాక్టివిస్ట్ చెప్పడం జరిగింది. అదే తెలంగాణలో అయితే 87,000 ఎకరాలు కబ్జా, ఆలయ భూములు కబ్జా అయిందని చెప్పడం జరిగింది. అదే మీరు చూస్తే మన పాత బస్తీ, పాత బస్తీ అంటే 400 సంవత్సరాలు కాదు, కొన్ని వేల సంవత్సరాలు మన పాత బస్తీ, పాత బస్తీ కాదు, పురాణతమైన ఆలయాలు ఉన్న మన ఒక్క భాగ్యనగరం. తెలియట్లేదు ఎవరికీను. ఇది మొత్తం కూడా కప్పిపెట్టాలని చూస్తున్నారు. చూడండి, ఈ రోజు మన పరశురాముడి ఆలయం ఏదైతే ఉందో బేగం బజార్ ఛత్రీలు, బేగం బజార్ ఛత్రి అనేది చాలా చాలా కూడా మనందరికీ తెలిసిన ఏరియా.
ఏరియా మేడం
బేగం బజార్ ఛత్రిలో మరి ఈ రోజు బేగం బజార్ ఛత్రిలో పరశురాముడి ఆలయం మీద 97 నుంచి కేసులు జరుగుతున్నాయి మిత్రులారా. హిందూ బంధులారా వినండి, హిందూ బంధులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి, చెవులు పెద్దగా పెట్టుకొని వినండి. హిందువులమని మన సంస్కృతి అంటే వాట్సాప్లకు పరిమితం అయితే సరిపోదు. ఈ రోజు మన మీద జరుగుతున్న దాడి సిస్టమాటిక్, ఇది వెక్సేషియస్ అని రాశారు వారు. మీకోసం నేను చదువుతా మిత్రులారా. The present case is an example of vexatious and cantankerous litigation. All kinds of revisions, civil suits, writ petitions, appeals were preferred only to ensure that a person whose illegal occupation of the property is not evicted in accordance with law. And in spite of eviction, orders passed against the encroachers, they are continuing in the property of Sri Gurudwara Parashuram Mandir. And therefore, keeping in view the totality of the case, this court does not find any reason to interfere with the order passed by the learned judge. Resultantly, CCCA number 88 of 2020 is also dismissed. Miscellaneous petitions, if any pending, shall stand dismissed. ఇంత అద్భుతమైన తీర్పు 2022లో ఉంటే ఎండోమెంట్ శాఖ ఏం చేసింది? పరశురాముడి ఆలయాల్లో విగ్రహాలు ఏవి ఎక్కడ పోయినాయి? ప్రొసీజరల్ గా నెల రోజులు ముందు ఎండోమెంట్స్ కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ గారికి, అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళిద్దరూ లేరు, కమిషనర్ గారు లేరు, డిప్యూటీ కమిషనర్ గారు లేరు. వాళ్ళిద్దరూ లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ గారికి ఈ పెటిషన్ ఇస్తే ఆయన ఏం చెప్పాడు తెలుసా మీకు? అమ్మా ఎలక్షన్ కోడ్ ఉందమ్మా, అమ్మా ఎలక్షన్ కోడ్ ఉందమ్మా అని చెప్పింది. ఎలక్షన్ కోడ్ ఉందా మిత్రులారా? 2 ఫిబ్రవరి 9 2022 వచ్చిన డిస్మిస్ చేస్తే ఆనరబుల్ జడ్జి గారు, చీఫ్ జస్టిస్ గారు కేసు డిస్మిస్ చేస్తే డిపార్ట్మెంట్ ఎందుకయ్యా కళ్ళు మూసుకుంది? ఎందుకయ్యా దేవాదాయ శాఖ ఉంది? ఎందుకయ్యా ధర్మాదాయ శాఖ ఉంది? మాకెందుకయ్యా ఈ శాఖ? మా హిందువులకు ఎందుకు ఈ శిక్ష? మా మందిరాలు ఎందుకు క్లోజ్ చేస్తున్నారు? మా భూములు ఎందుకు ఆక్రమిస్తున్నారు? మా ఉనికి లేకుండా ఎందుకు చేస్తున్నారు? పాత బస్తీ అంతా ఇంతే, వేల ఎకరాలు. చెన్నకేశవుడి ఆలయం, చంద్రాయనగుట్ట, చెన్నరాయనగుట్ట వేల వందల ఎకరాలు. మురళీ మనోహర్ స్వామి, కిషన్ బాగ్ వందల ఎకరాలు. చతుర్భుజ కృష్ణ అక్కడైతే బ్రాహ్మణ్ణి ఆయన భార్యని ఈడ్చుకొని వచ్చి కొట్టారండి వెళ్ళిపోవాలని. వాళ్ళు వెళ్ళిపోతే పూజా పునస్కారాలు లేకపోతే, ధూపదీప నైవేద్యాలు లేకపోతే, గుడి మూత పడితే దొంగలు దొంగలు కలిసి పూర్తిగా ఎంకరేజ్ చేసి అసిస్టెంట్ కమిషనర్ గారికి ఇస్తే మేము ఎండోర్స్మెంట్ చేసిన తర్వాత నెలలో స్పందించాలి, నెలలో స్పందించాలి కదా, స్పందించలేదు. దీని గురించి చర్చలు జరుగుతున్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, అడ్వకేట్లు, జడ్జిలు, రిటైర్డ్ జడ్జిలు అందరూ మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతున్నారు, తెరిపించండి అయ్యా అంటే ఈ రోజు ఒక హిందూ బంధువుగా, ఒక హిందువుగా, సనాతన ధర్మాన్ని ఆచరించే వాడిగా మా గుడికి అన్యాయం జరుగుతుంది అంటే చెవిటివాడి ముందు శంఖ ఊదినట్టు మీకు కనబడదా? పేరుకేమో దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఎందుకండి ఈ శాఖ? ఎక్కడుందండి ధర్మం?